సీనాయి మీదకు వెళ్ళిన మోషే గంటలో వచ్చాడా, అరగంటలో వచ్చేసాడా? ఒక దినమంతయు ఆ స్థలంలో ఉన్నాడు. దేవుని ఎక్కడున్నాడు ఎక్కడ వెతుకుతూ. దేవుడు కనబడిన తర్వాత ఆకలి లేదు, నిద్ర లేదు, దాహము లేదు, దప్పిక లేదు, ఏమి లేదు. 40 దివారాత్రములు దేవుని యొక్క పరిశుద్ధతలో ఏమైపోయాడంట? చేరిపోయి దివ్య దర్శనముతో 40 దినముల యొక్క పరిశుద్ధ వ్రాతలను చేత పట్టుకుని సీనాయి నుండి కొత్త మోషేగా దిగొచ్చాడంట. దైవజనులు ఈ పాఠ్య భాగమునకు పెట్టిన పేరు సినాయిపై నయా మోషే. ఏమిటంటండి? నయా అనగా క్రొత్తగా. అర్థమైందండి? సినాయి మీదకు వెళ్ళినది పాత మోషే, దిగి వచ్చినది ఏ మోషే? కొత్త మోషే. అలాగే ఈ సన్నిధి కూటముల ద్వారా దేవుని ఏర్పాటులోనికి మనం పాత వారిగా వచ్చాం. కానీ తిరిగి ఎలా వెళతాం? మన గృహాలకి క్రొత్త జనముగా తిరిగి వెళతాం. దేవుని యందు ప్రియబిడ్డలారా, చాలా క్లుప్తంగా ఈ మాట.